భర్తతో అలిగి తల్లి తన ఇద్దరు కొడుకులతో కలిసి ఇంటి నుండి వెళ్లిపోయిన విషయంలో మిస్సింగ్ కేసు నమోదు. కదిరి టౌన్ శివాలయము వీధినందు కాపురము ఉంటున్న చిన్నరెడ్డప్ప భార్య శ్రావణి, వయసు ఇరవై ఎనిమిది సంవత్సరాలు. తన కాపురంలో భార్యాభర్త మధ్య వచ్చిన మనస్పర్ధల వలన శ్రావణి మూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీన ఉదయం సుమారు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో తన అత్తగారింటిలో తన భర్త కుటుంబ సభ్యులతో కుటుంబ విషయమై గొడవపడి తన ఇద్దరు కుమారులు వంశీకృష్ణ వయసు తొమ్మిది సంవత్సరాలు, రెండవ కుమారుడు దయాకర్ వయసు ఏడు సంవత్సరాలు వారిని తీసుకొని అలిగి వెళ్ళిపోతూ తనను ఆపితే ఏదైనా చేసుకుని చచ్చిపోతానని బెదిరించి ఇంటి నుండి వెళ్ళిపోయినదని, అప్పటి నుండి ఆమె ఎక్కడికి వెళ్ళిందో తెలియదని, చుట్టుపక్కల మరియు తెలిసిన వారి దగ్గర కూడా వెతికినా వారి ఆచూకీ తెలియలేదని, అంతేకాకుండా గతంలో కూడా సదరు శ్రావణి తన భర్తతో వచ్చిన మనస్పర్ధల వలన తన పిల్లలను తీసుకొని ఎవరికీ చెప్పకుండా తిరుపతికి వెళ్ళి అక్కడ వారం రోజులు ఉండి తిరిగి వచ్చినదని, ఇదే విధంగా ఆమె మళ్ళీ తిరిగి వస్తుందేమోనని ఆమె బంధువులు ఫిర్యాదు ఇవ్వలేదని, ఇప్పటికీ నెల ఇరవై రోజులు అయినా కూడా సదరు శ్రావణి ఆమె ఇద్దరు కొడుకులు తిరిగి ఇంటికి రానందున ఈ రోజు ఆమె తండ్రి ఆవుల శ్రీరాములు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు మిస్సింగ్ కేసు రిజిస్టరు చేయడం జరిగినది. Inspector of police Kadiri town P S.